వచ్చేసింది. కుంకుడుకాయ వేసి రుద్దుతుంటే మొదటిసారి కుంకుడుకాయ రసం వేసి రుద్దితే మీకు నురుగు రాదండి. ఇక రుద్ది రుద్ది ఇక నురుగు రాకపోతే కడిగేసుకుని మళ్ళా పోస్తే అప్పుడు నురుగు. ఇంకోసారి తల మాసిన వాళ్ళకి మూడోసారి కుంకుడు రసం పోస్తే కానీ బాగా నురుగు తెల్లగా వచ్చేది. మురికి పోతే నురుగు వస్తుంది, అది కరెక్ట్. అక్కడ షాంపూ కంట్లో ఇది ఫోమింగ్ ఏజెంట్స్ ఎక్కువ కలిపేస్తే ఊరికే నురుగు వస్తుంది, మురికి పోదు. పై పైన ఎట్లా అంటే మనకు నురుగు వచ్చేసింది కాబట్టి పోయింది అనిపిస్తుంది. అందులో ఉన్న కెమికల్ ఎఫెక్ట్కి జుట్టు ఇరిగిపోవటం, జుట్టు కట్ అవ్వటం ఎక్కువ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంచేత సాధ్యమైనంత వరకు ఎప్పుడన్నా టైం లేనప్పుడు, ఏదైనా జర్నీల్లో వేరే ఊళ్ళు వెళ్ళినప్పుడు అలాంటి చోట షాంపూస్ ఎప్పుడన్నా వాడుకోండి. అన్నిటికంటే the best కుంకుడుకాయతో తలస్నానం చేయటం. ఈ కుంకుడుకాయ తుక్కు మీ తలలో జుట్టుకి చిక్కులు చిక్కులు పడటం అనేది జరగకుండా బాత్రూమ్.